పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో కూటమి కార్యాలయంలో అత్యవసర సమావేశం జరిగింది. ఈ సమావేశంలో PalakondaMLA నిమ్మక జయకృష్ణ అధ్యక్షత వహించి నాడు నేడు వైసీపీ దూకుడు విధానంపై విమర్శల వర్షం కురిపించారు. రప్పా రప్పా అంటూ రప్పాడిచ్చేస్తా, మళ్లీ మా ప్రభుత్వం పదవిలోకి వస్తే నేనేంటో నా పవరేంటో అప్పుడు చూపిస్తానంటూ రౌడీయిజం చూపిస్తే మనం ఉన్నది లౌకిక రాజ్యంలో, ప్రజలంతా గమనిస్తూనే ఉన్నారు. ప్రజా పవరేమిటో తెలిసి ఆచితూచి అడిగేస్తే మీకు మాకు మంచిది. అలా కాకుండా మేమే తోపులం, మమ్మల్ని ఎవరూ ఏం చెయ్యలేరు అని ప్రగల్భాలకు పోతే కానున్నది కాకమారదు. రాజకీయాల్లో ముఖ్యంగా ఉండాల్సింది హుందాతనం, అంతేకాని రౌడీయిజం కాదు. ప్రజలను మెప్పించి వాళ్ల నాడి తెలుసుకొని మసులుకుంటేనే మీకు మాకు అందరికీ మంచిది. అలా కాకుండా రప్ప రప్ప అంటూ అందరి తలలు నరికితే మీకు తర్వాత రేపటి కోసం ఎదురుచూపులే మిగులుతాయి అంటూ ఎమ్మెల్యే జయకృష్ణ తీవ్రంగా హెచ్చరించారు.
రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి తీరు చాలా దుర్మార్గంగా ఉంది. మన సత్తెనపల్లి పర్యటనలో సింగయ్య అనే కార్యకర్త ఆయన కారు కింద పడి చనిపోతే, మా కార్యకర్త కదా చనిపోయింది, చాలా హేళనగా మాట్లాడటం, అందులో అతను కూడా ఒక దళితుడు. మరి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా ఆయన పొదల్లోకి లాక్కి వెళ్ళిపోయారు. కనీసం మానవత్వం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించడం, సభ్య సమాజం తలదించుకునేలాగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కార్యకర్తల పైన, చనిపోయింది ఎవరో వేరే పార్టీ వాళ్ళు కాదు, ఆయన పర్యటనలో భాగంగా సొంత పార్టీ కార్యకర్త చనిపోతే కనీసం కారు దిగి ఆయనకి ఏమైందో కూడా తెలుసుకోలేనంత పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారంటే, మరి మిగతా పత్రికాముఖంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను. ఒక దళితుడు ఆ రోడ్డు పక్కన పడేస్తే మరి కనీసం పట్టించుకోలేదు, ఈయన వైసీపీ కార్యకర్తే కదా చనిపోయిందని హేళనగా మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు, మరి మా పర్యటనలు అడ్డుకుంటున్నారని జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలు మాట్లాడుతున్నారు. మీ పర్యటనలు ఏ రోజు అడ్డుకున్నారు? ఈ ప్రభుత్వం ఎప్పుడూ కూడా మీలాగా కక్షపూరితమైనటువంటి ప్రభుత్వం కాదు మాది. గతంలో మీరేం చేశారు? గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మరి పర్యటనకు బయలుదేరితే మరి మీరు పోలీసుల చేత మరి గేటుకి తాళాలు అంటే గేటుకి తాళ్ళు కట్టి ఆయన పర్యటన వెళ్లకుండా అడ్డుకున్నటువంటి సందర్భాలు ఒకసారి మీరు గుర్తు చేసుకోవాలి. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ నుంచి మరి విజయవాడ మరి గన్నవరం అంటే ఫ్లైట్ బుక్ చేసుకుని మరి విజయవాడ రావడానికి ఫ్లైట్ బుక్ చేసుకుంటే ఆ ఫ్లైట్ను కూడా క్యాన్సిల్ చేసినటువంటి రోజులు మీరు మర్చిపోయారా? చివరికి పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ నుంచి బై రోడ్ విజయవాడ బయలుదేరితే మార్గ మధ్యంలో మీరు మీ కార్యకర్తలు అందరూ కూడా ఆయన కూడా మరి మార్గ మధ్యంలో మీరు అడ్డుకోలేదా? ఇట్లాంటి తప్పులన్నీ మీరు చేసి ఈరోజు కూటమి ప్రభుత్వం పైన మీరు బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారు. మరి అదే రోజు మన పర్యటనలో కూడా అంబులెన్స్ కూడా మార్గ మధ్యంలో మీరు చేసినటువంటి అలజడి కారణంగా ఒక అంబులెన్స్లో ఒక వ్యక్తి కూడా మరణించడం అది మీ వల్ల కాదా? మీ కారు కింద పడితే ఒక సింగయ్య అనే దళితుడు మీ కారు కింద, మీ కారు చక్రాల కింద పడితే డ్రైవర్ కూడా కనీసం తెలుసుకోలేనంత మరి మతిస్థిమితంలో ఉన్నారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి తప్పులన్నీ మీరు చేసి మాపై బురద జల్లడం చాలా హాస్యాస్పదంగా ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ఏ రోజు కూడా అడ్డుకునే పరిస్థితి లేదు. మరి ఈరోజు మీరు ర్యాలీలు కానీ ఏవి కానీ చేసుకోవచ్చు, దానికి ఎవరు కూడా మరి అభ్యంతరం చెప్పే పరిస్థితి కూడా లేదు. అలాగే ఒక కార్యకర్త ఒక ప్లకార్డు పట్టుకుని ఏం మాట్లాడతాడండి? ఆ ప్లకార్డులో గంగమ్మ జాతరలో మరి మేకను పొట్టేలు నరికినట్టుగా రపా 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 నరుకుతాం అని అంటే దాని అర్థం ఏమిటి? దానికి మీరు సమర్థిస్తారా? ఆయన అన్న దీంట్లో తప్పేముంది అని అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి మరి రేపొద్దున మరి మీరు Telugu Desam party, Janasena party, BJP party కార్యకర్తల్ని నరుకుతారని అర్థమే కదా. అంటే మీరు ఏమి రాష్ట్రంలో సందేశాన్ని ఇస్తున్నారు? అంటే మీరు ఎప్పుడైనా ముఖ్యమంత్రి అయితే ఒకవేళ అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళని, జనసేన పార్టీ వాళ్ళని, బీజేపీ పార్టీ వాళ్ళని కత్తులు పెట్టి కత్తులతో మీరు నరుకుతారు అంటే నరకండి అని మీరు ఇండైరెక్ట్గా కార్యకర్తలకి, మీ కార్యకర్తలకి సందేశాన్ని మీరు ఇస్తున్నారు. ఇదా మీరు నేర్చుకున్నటువంటి భాష, ఇదే మీరు ప్రజలకు ఇచ్చినటువంటి సందేశం. కాబట్టి ఇటువంటి తప్పుడు విధానంతో మీరు వెళ్ళవద్దు. ఇటువంటి ప్రకటనలు చేయడం వల్ల రాష్ట్ర ప్రజలు ఇప్పటికే మీకు తగిన బుద్ధి చెప్పారు. మరి ఈరోజు ఈ విధంగా మాట్లాడితే ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో కూడా మీకు తప్పకుండా ప్రజలు బుద్ధి చెప్తారని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను.